నెట్ఫ్లిక్స్లో ప్రదర్శిస్తున్న చావా సినిమా చూశాను. సినిమా ఇంత మొరటుగా హింసాత్మకంగా చిత్రించిన సెన్సార్ బోర్డు వారు అనుమతించారు, అది వారి ఇష్టం. అయితే ఇంకా హింసాత్మకంగా తీసి ప్రజలను రెచ్చగొట్టడానికి మరికొందరు ప్రయత్నిస్తే మరి సెన్సార్ బోర్డు అనుమతిస్తుందా? పానిపట్ సినిమాలో రాజపురోహితుడు కామం ప్ర ప్రకోపించి తన మాట వినలేదని వినలేదన్న రాజును రాణిని అంతం చేయటానికి ముస్లిం రాజులకు సహకరించినట్లు దర్శకుడు చూపిస్తే దేశమంతటా నిరసన వ్యక్తం అయ్యాయి. అయితే చావా సినిమాలో హింసాకాండను దేశభక్తి ముసుగులో కప్పిపుచ్చి పీష్వాలు లేక శివాజీ సంభాజీ కొలువులో ఉన్నవారి కపట నాటకాలను విస్తృతంగా విశదంగా చూపలేదు. ఇది కళాత్మక రూపంలో ఉన్న వికృత సంస్కృతి. ఇది అలా ఉండగా ముస్లిం వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరులను ఎందుకు స్థానం కల్పించారని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి sanjiv khanna ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ ప్రశ్న ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేస్తున్నది. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకు చోటు కల్పించేలా వక్ఫ్ బోర్డు చట్టంలో కేంద్రం చేసిన సవరణను సుప్రీంకోర్టు అధిక్షేపించింది. హిందూ ట్రస్టుల్లో ముస్లింలను నియమిస్తారా? అలాంటప్పుడు వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను ఎందుకు నియమించరు అని ప్రశ్నించింది. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ వచ్చిన పిటిషన్లను sanjiv khanna నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం విచారణ ప్రారంభించింది. పార్లమెంటులో వక్ఫ్ చట్టం సవరణకు మద్దతు తెల తెలపని వైఎస్ఆర్ కాంగ్రెస్, సిపిఐ పార్టీలు ఈ సవరణలపై సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశాయి. ఇండియా ముస్లిం హిందూ సనాతనవాదులు చాదస్తులు చాదస్తుల వల్ల చాలా నష్టపోయింది. హిందూ ఇరుగు పొరుగు దేశాలలో హిందువులపై జరుగుతున్న దాడులను ప్రస్తావిస్తూ ఇండియాలో ముస్లింలపై దాడులు జరగాల్సిందేనని, వారిని అణచివేయాల్సిందే అనే ధోరణి కూడా ఇండియా అంతటా విస్తృత ప్రచారం జరుగుతోంది. నిరుద్యోగ యువతను ఈ ప్రచారం బాగా ఆకట్టుకుంటోంది. అదే సమయంలో ఒక మంచి హిందువుకు, ఒక మంచి ముస్లింకు, ఒక మంచి క్రైస్తవునికి మధ్య ఎటువంటి తగువు ఉండదని విశ్వసించేవారు కూడా ఇండియాలో ఉన్నారు. ముస్లిం హిందూ రాజులు రాజ్య విస్తరణ కోసం, ధనార్జన కోసం పరస్పర యుద్ధాలు చేస్తున్న సమయంలో కూడా భక్త కబీరదాసు, రవిదాసు, గురునానక్, సంత్ జ్ఞానేశ్వర్ వంటి వారు మత సామరస్యాన్నే బోధించారు. దేశంలో ముస్లిం పాలకులంటే మతంతో మూర్ఖత్వం తలెక్కిన ఔరంగజేబు ఒక్కడే కాదు, అక్బర్ వంటి పాలకులు ఉన్నారు. దక్షిణాదిన తానీషా వంటి నవాబులు ఉన్నారు. భక్తరామదాసు ఆయన కాలంలోనే భద్రాచలంలోని రామాలయం నిర్మించిన విషయాన్ని అందరికీ తెలిసిందే. రాజులు యుద్ధాలు చేస్తుంటే ప్రజలు కలిసిమెలిసి ఉండాలనుకున్నారు. అందువల్లనే భారతీయ సమాజంలో సూఫీల ప్రాబల్యంతో భక్తిభావం బాగా పెరిగింది. ప్రజలు వారు ఏ మతం వారైనా అట్టడుగు స్థాయిలో కలిసిమెలిసే ఉన్నారు. కనిపిస్తే చాలు ఒకరినొకరు చంపుకునే పరిస్థితి లేదు. అందువల్లనే తిరుపతి వెంకటేశ్వర స్వామికి రెండవ భార్యగా బీబీ నాంచారమ్మ వచ్చి చేరింది.
అటువంటి మత సామరస్యం ఇటీవలి కాలం వరకు కొనసాగింది. తిరుమల తిరుపతి దేవస్థానాల కార్యనిర్వహణాధికారి పీవీఆర్కే ప్రసాద్ గారు ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇందుకు ప్రత్యక్షంగా చెప్పుకోవచ్చు. ముస్లిం భక్తులు వెంకటేశ్వర స్వామికి స్వర్ణ పుష్పాలు సమర్పించిన సందర్భం అది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సెక్యులర్ రాజ్యాంగం అమలులోకి రావటం వల్ల ప్రభుత్వం ఏ ఒక్క మతాన్ని ప్రోత్సహించే పరిస్థితి లేదు. దీంతో పీఠాధిపతులు, ప్రవచకులు చెదురుమదురు ప్రసంగాలు మినహా హిందూ మత పరిరక్షణ బాధ్యతను పట్టించుకునేవారు లేరు. ఒక నిర్దిష్టమైన సంస్థ లేదా సంస్థలు హిందూ మత ప్రచారాన్ని ఒక స్పష్టమైన దిశలో నడిపించే వాతావరణమే దేశంలో లేదు. హిందూ మతం ఒక మతం కాదని, ఒక జీవన విధానం మాత్రమేనని హిందూ మతంలో అన్ని శాఖల వారు అంగీకరిస్తారు. ఆదిశంకరాచార్యులు అద్వైతాన్ని బోధించిన రామానుజాచార్యులు విశిష్టాద్వైతాన్ని ప్రచారం చేసిన మధ్వాచార్యులు ద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించిన అన్ని శాఖలకు చెందిన వారు వేదాలను ప్రామాణికంగా భావిస్తారు. మఠాధిపతులందరూ ఏ విషయం మీద ఏకాభిప్రాయం కలిగి ఉండరు. ఒకరికి ఒకరు సహకరించుకోరు. అందరూ స్వాములు అభిజాత్యంలో ఎక్కువ. ఫలితంగా అనేక మంది కొత్త కొత్త స్వామీజీలు వస్తున్నారు. ఎవరి సంస్థ వారిది, ఎవరి విధానం వారిది. తమ మఠాలను కాపాడుకోవటమే వారి ప్రధాన లక్ష్యం. మతం వారిని మత మతం వారికి మఠాధిపతులకు ద్వితీయ ప్రాధాన్యమే. తమ మఠమే వారికి ముఖ్యం. మఠం ముఖ్యం, మతం ముఖ్యం కాదు నిజానికి వారికి. ఇది పరిస్థితి.